ఈ మధ్య మేము కొన్ని పెళ్ళిళ్ళకి వెళ్తాము. అక్కడ వెళ్ళినప్పుడు దేవరనే దీవెనలు ధారాళము అని చక్కని పాటలు వినబడుతుంటుందండి. అంత మహిమగా ఉంటుంది. మేము అక్కడ కానా వివాహ విందులో ద్రాక్షరసం అయిపోయినప్పుడు యేసు నీళ్ళని ద్రాక్షరసంగా మార్చాడంటే ముసుగేసుకున్న వాళ్ళందరూ కూడా చక్కగా ముసుగేసుకుని చాలా మహిమగా వివాహ కార్యక్రమం జరుగుతుంది. మేము ఆ రోడ్డు క్రాస్ చేయడంగానే ఇక అంతేనండి, డీజే డీజే అని వచ్చేసి, ఊరే బాబు ఇప్పుడు దాకా దేవరని పరిశుద్ధ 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 ప్రభువా వరదూతలైనాని వర్ణింపగలమా. అప్పటి వరకు చాలా చక్కగా పాటలన్నీ వినబడుతుంది, హాయిగా ఉంటుంది. అటు రావుగానే డీజే, ఏం పోయే కాలం వచ్చింది నాకు, ఇప్పుడు దాకా అంతా బాగానే ఉంది కదంట. అది అది మీకు సంబంధించింది అన్న పరిశుద్ధ మీ మీ ప్రో మీ ప్రోగ్రామ్ అయిపోయింది, పోయాడా చూడు, పోడేంటి ఎంతసేపటికి, పోడేంటి ఈడే కూర్చున్నాడు అని మనం ఎప్పుడు క్రాస్ అవుతారు, పోయినట్టున్నాడు క్రాస్, స్టార్ట్ డీజే అంటారు. ప్రియులరా, ఒక నీతిమంతుడైతే అతని గుడారంలో ఏం వినబడితే తెలిసిన రక్షణను గూర్చిన ఉత్సాహ సునాదాలు.